ఫ్రెండ్స్, ఏదో నేను Group-Iలో చేసినటువంటి మిస్టేక్ మీరు కూడా లైఫ్లో ఎన్నో చేయొద్దని చెప్పేసి సో నేను ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. అంటే నేను Group-I exams prepare అయ్యేటప్పుడు సో ప్రిలిమ్స్ బాగానే ప్రిపేర్ అయినా మంచి మార్క్స్ వచ్చినాయి, 80+ వచ్చేసినాయి. కట్ ఆఫ్స్ ఎక్కడో 69 70 ఉండే. దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఫస్ట్ మూమెంట్ చదివేసిన నేను తెలంగాణ టీఎస్పిఎస్సి Group-Iకి, తర్వాత ఎకానమీ చదివేసినాం. దాని తర్వాత మిగతాయి కూడా చదివేటటువంటి టైం ఉన్నది. తర్వాత ఉద్యోగం చేసుకుంటూ చదవడం అనేది కొంచెం కష్టమే, బట్ చదువుతున్నాం. కానీ ఇట్లాంటి చదివేటటువంటి సమయంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో పని కట్టుకొని సోషల్ మీడియాలో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది, దీంట్లో లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, దాని తర్వాత కొంతమంది స్టూడెంట్స్ బయటకు వచ్చి ధర్నా చేయడం, టీవీలలో వార్తలు రావడం, ఇట్లాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎస్ నిజంగానే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. అంటే మన మనసు ఎప్పుడైనా కానీ ఒక రెండు పనులు ఉంటాయి, అంటే మన మనసు ముంగట రెండు ఆప్షన్లు ఉంటాయి, అది తేలికైనటువంటి ఆప్షన్నే ఎంచుకుంటుంది ఫ్రెండ్స్. దానికి మనసుకి ఏదైనా తేలిక ఆప్షన్ ఉంటుందో దాన్నే ఎంచుకుంటుంది. ఇప్పుడు మన దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఒకటి చదవాలి, రెండోదేమో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి ఆ వార్తలు వస్తూ ఉన్నాయి. సో మన మనసు ఏం చేసింది, సో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి ఆ న్యూస్ పేపర్లలో చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ అట్లీస్ట్ చదివినాం, చదవలేదని కాదు చదివినాం, బట్ మన కెపాసిటీ 100% అనుకుంటే ఒక 20-30% కెపాసిటీలోనే చదవగలిగినాం ఫ్రెండ్స్. అంటే మనం ఒక ఉద్యోగం చేస్తూ చదివే వాళ్ళం, ఇంకా మనం కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ తోటి సీరియస్నెస్ తోటి చదివేది ఉండే, బట్ చదవలేకపోయినాం. ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ, 503 పోస్టులు అనేది చాలా వండర్ఫుల్ ఆపర్చునిటీ. ఒక ఆపర్చునిటీని ఖచ్చితంగా మిస్ చేసుకోగలిగినాం. అసలు దీంట్లో తప్పు ఎవరిది? తప్పు వాళ్ళు ఎవరిదో కాదు, తప్పు మనది. ఎందుకంటే వాళ్ళు అట్లాంటి వీడియోలు చేసేటోళ్ళు చాలామంది ఉంటారు, వాయిదా పడుతుందని చెప్పేటోళ్ళు చాలామంది మిత్రులు ఉంటారు. వాళ్ళ మాటలు వినడం మన తప్పు. పేపర్లలో కూడా వాయిదా పడుతుందని చెప్పేసి వస్తూ ఉంటుంది, కానీ అవన్నీ చూసి మనం ఆ నెగటివ్ వేని ఎంచుకోవడం, అంటే మనం కూడా ప్రిపేర్ అయ్యేటటువంటి ఆప్షన్ ఉన్నది, వాయిదా పడుతుందని చెప్పేసి వేరే పనులు చూసుకునేటటువంటి ఆప్షన్ ఉన్నది, కానీ మనం ఆ ప్రిపరేషన్ మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టి పోయి ఉంటే బాగుండేది. సో మీరు కూడా మీ జీవితంలో ఇట్లాంటి ఆప్షన్స్, ఎందుకంటే మనకు ఈ స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు Group-I వాయిదా పడాలని, Group-II వాయిదా పడాలని, 3 వాయిదా పడాలని, 4 వాయిదా పడాలని చెప్పి స్టూడెంట్స్ ధర్నా చేస్తూ ఉంటారు, పలానా వాయిదా పడుతుందని చెప్పి చెప్తూ ఉంటారు, కొంతమంది లాయర్లు బయటకు వచ్చి చెప్తూ ఉంటారు.
తర్వాత కొంతమంది ఇంతకుముందుకు ఎగ్జామ్ రాసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, దీంట్లో లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, దాంట్లో క్వశ్చన్స్ రాంగ్ ఉన్నాయి, దాని తర్వాత ఈ రిజర్వేషన్ ఈ రోస్టర్ ఫాలో కాలేదు. సో ఇట్లా ఎన్నో కారణాలు చెప్పి గట్టిగానే అనిపిస్తుంటాయి. వాళ్ళు చెప్పేటప్పుడు నిజంగానే అనిపిస్తుంటుంది, నిజంగానే వీళ్ళు చెప్పే పాయింట్స్ అన్ని స్టాండర్డ్గా ఉన్నాయి, ఎగ్జామ్ ఖచ్చితంగా వాయిదా పడుతుందని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. బట్ అట్లాంటి వేలను మనం ఎంచుకోవద్దు. సో మన వేను ఓన్లీ ప్రిపరేషన్కే మనం కేటాయించాలి. సో చెప్పుడు మాటలు విని చెడిపోవద్దు. సో మీరు కూడా ఇట్లాంటి మిస్టేక్స్ చేయరని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మీకు ఎగ్జామ్స్లో కూడా ఇప్పుడు రైల్వే ఎగ్జామ్స్ కానీ బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ ఎవరైనా వాయిదా పడతారని చెప్తే వాళ్ళ మాటలు వినకండి. వాయిదా పడ్డా సరే నేను చదువుతా అని చెప్పేసి ఆ కసితోటి ఉండండి. అట్లా ఆ కసితోటి చదివితేనే మనకు ఉద్యోగం అనేది సాధ్యమవుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.